అనేక కార్మిక సంఘాల ఐక్యతతో ఈ నెల 9న నిర్వహించనున్న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని సిపిఐ macherla ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాసరెడ్డి కోరారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో మంగళవారం శ్రీనివాసరెడ్డి విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలనలో కార్మికులకు సంక్షేమం కరువైందన్నారు. ఎన్నో ఏళ్ల పోరాటాల ఫలితంగా సాధించుకున్న కార్మికుల హక్కులను నేటి ప్రభుత్వాలు కాలరాస్తున్నాయన్నారు. కార్పొరేట్లకు దోచిపెట్టడమే లక్ష్యంగా మోడీ ప్రభుత్వం సాగుతుందన్నారు. పెంచిన పని గంటలను తగ్గించి పాత పద్ధతిన 8 గంటలకే పరిమితం చేయాలన్నారు. కనీస వేతనంగా 26,000 ఇవ్వాలని, అవుట్సోర్సింగ్ కాంట్రాక్టీకరణ నిలిపివేయాలని, ముఠా రవాణా కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలకులకు కనువిప్పు కలిగేలా కార్మికులు, ప్రజా సంఘాలు, ప్రజలు భారీగా పాల్గొని దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని ఆయన కోరారు. సమావేశంలో టౌన్ కార్యదర్శి మిద్దుపోగు బాబురావు తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా 25 కోట్ల మంది కార్మికులు, కర్షకులు, రైతులు, రైతు కూలీలు 25 కోట్ల మంది పాల్గొనడం జరుగుతూ ఉంది. అందులోనే భాగంగా ఈరోజు macherla పట్టణంలో ఈ కార్మికులంతా ఈ బంద్ చేస్తా ఉన్నారు. ఈ బంద్కు సహకరించి ఈ బంద్కు వచ్చిన కార్మికులందరికీ ముందుగా విప్లవాభినందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, లాటిన్ అమెరికా లాంటి దేశాలు రోజుకు 14 నుంచి 16 గంటలు పని దినాన్ని అమలు చేస్తా ఉంటే ఇన్ని గంటలు మేము పనిచేయలేము, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని పిలుపునిస్తే ఒక్కసారి అమెరికా పట్టణంలో చికాగో గ్రామంలో వేల మంది రోడ్ల పైకి వస్తే కార్మికులు, అప్పటి దుర్మార్గమైన ప్రభుత్వం కాల్పులు జరిపితే కాల్పుల్లో ఆ 44 కార్మిక చట్టాలను రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్లు తెచ్చారు. ఆ రోజు ప్రాణాలు అర్పించి సాధించుకున్న పనిదినం ఏమిటయ్యా అంటే రోజుకి 8 గంటలు మాత్రమే పనిచేస్తాం, 8 గంటలు విశ్రాంతి తీసుకుంటాం, 8 గంటలు నిద్రపోతాం అనేది. కానీ ఈ రోజు 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి మళ్ళీ 12 గంటల పని విధానాన్ని అమలు చేయబోతా ఉన్నారు. ఈ 4 లేబర్ కోడ్ల వల్ల 13 కార్మిక చట్టాలు స్పాట్లో రద్దవుతా ఉన్నాయి. ప్రతి కార్మికుడికి కనీస పనికి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అవుట్ సోర్సింగ్ రెగ్యులర్ చేయాలని, కార్మికులు ఎమ్మెల్యే గారింట పడుకున్నారా? పని చేయడానికే కదా పోయింది. వాళ్ళ డ్యూటీ మున్సిపాలిటీలోనైతే ఏంది, రోడ్డు మీద అయితే ఏంది, ఎమ్మెల్యే ఇంట్లోనైతే ఏంది, వాళ్ళు చేస్తుంది పని. వాళ్ళని అక్కడికి పురమాయించిన మున్సిపాలిటీ కమిషనర్ను, అప్పుడున్న చైర్మన్ని మీరు సస్పెండ్ చేయకుండా కండవాలు మార్చి వాళ్ళు ఈరోజు మీరు ప్రభుత్వంలో చేర్చుకొని కేవలం ఎమ్మెల్యే ఇంట్లో పనిచేసినారని మొన్న 5 కార్మికుల్ని సస్పెండ్ చేసి వాళ్ళ విధుల్లోకి తీసుకోండి అంటే పక్కోళ్ళలో పనిచేస్తే మేము పనిలోకి తీసుకోవాలా అని క్వశ్చనించే ఈ దుస్సంస్కారానికి స్వస్తి పలకాలని చెప్తా ఉన్నాము. మీరు వాళ్ళ ఇంటికి ఎందుకు పనికి పంపించారు? ఆ పనికి పంపించిన ఆఫీసర్లు ఎందుకు సస్పెండ్ చేయరు? వాళ్ళకేం కండవాలు కప్పి మళ్ళీ మీ పార్టీలోనే చేర్చుకుంటారా? వాళ్ళింటో నీళ్ళింటో పనిచేసిన మున్సిపాలిటీ కార్మికులు 81,900 కోట్ల రూపాయలతో ఆ బనకచర్ల ప్రాజెక్టును పూర్తి చేస్తారా? ఇది మేము నమ్మాలా? జనాన్ని మీరు మభ్య పెట్టడానికి కాకపోతే ఇదేంది? ఇప్పుడైనా సరే ప్రజలు కళ్ళు తెరిచి, ప్రజలు, కార్మికులు, కర్షకులు, రైతులు నిప్పులపై నిద్రిస్తాం, ఇంకిలాబ్ జిందాబాద్ అని చెప్పి 23 సంవత్సరాలకి పార్లమెంట్ భవనం మీద బాంబులు వేసి కావాలని పట్టుబడి 23 సంవత్సరాలకు ఆత్మార్పణం చేసి ప్రజల్లో చైతన్యం రగిలించిన భగత్ సింగ్ ఆదర్శంగా తీసుకొని మనం పోరాడాలని మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.